Hi friends, Saibaba గుడికి వెళ్తున్నామండి.
hi friends,
ఇవాళ చాలా రోజులైంది గుడికి వెళ్ళాక. వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని సాయిబాబా గుడికి వెళ్తున్నాము. జానుద్దా, ఇగో ఈయన చూడు ఎట్లున్నాడు.
నేను టీవీ వేసుకుంటా.
రా లక్కీ రా, సాయిబాబా గుడికి పోతున్నాం. హాయ్ చెప్పు. రెడీ అయ్యానండి, ఇలా రెడీ అయ్యాను. పూజ చేసుకున్నాను ఇవాళ. పూజ గది. గుడికి వెళ్తున్నాం ఇవాళ.
మా తమ్ముడు ఏడుస్తాడు.
గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం. ఇక్కడ అమ్మవారు ఉంది మాకు, ఇంకొక అమ్మవారు. ఇలా ఉందండి మా చెక్క డిజైన్. చెక్క డిజైన్ నేనే వేసా. మా బాబా ఏడుస్తున్నాడు. పీస్ఫుల్గా ఉంది ఇవాళ మొత్తం. దా ఓమ్మా, ఈయన కోసమే మొక్కుకున్నామండి. వెళ్తున్నాం మేము ఇప్పుడు గుడికి. మా వారు పువ్వులు తేయడానికి వెళ్ళిండ్రు. దా రా, పువ్వులు తేయడానికి వెళ్ళిర్రు మా వారు, వస్తారు. ఇది నేను థర్స్డే రోజు తీస్తున్నాను, పెడతాను నేను బ్లాగ్ రేపన్న ఎల్లుండన్న. అవునా, మా పాప చూడండి. రా,
గుడికి పోతున్నాం ఫ్రెండ్స్ ఈరోజు మేము. మా తమ్ముడు మంచిగా ఉండాలి.
ఓకే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చేతులతో చెప్పు.
హాయ్.
మళ్ళీ కింద పడ్డావు గలాకి, ఇది కూడా పడుతుంది బ్లాగ్. ఇంకా గుడికి బయలుదేరే టైం అయిందండి. ఇంకా ఇది నల్ల పూసల దండ చూపిస్తున్నాను. ఇది అష్టలక్ష్మిదండి. ఆల్రెడీ ఇంకొకటి ఉంది, ఈ మోడల్ కూడా నచ్చి తీసుకున్నా అండి. చూడండి, అదే చూపిస్తున్నాను. నల్ల పూసల దండల కలెక్షన్ కూడా చేద్దాం అనుకుంటున్నా అండి. చాలా ఉన్నాయి, చేస్తాను. మీరు నా వీడియోలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి.
ఇంకా ఇక్కడ నేను వచ్చేసామండి సాయిబాబా గుడికి. 8 అవుతుంది. లాస్ట్ హారతి టైంకి వెళ్ళామండి. చీకటి అయిపోయింది. పల్లకి తీస్తున్నారు దేవుడిది, అప్పుడే వెళ్ళాము. ఇక్కడ లోపలికి వచ్చామండి. ఇంకా దర్శనం చేసుకుంటున్నాను. మా వారు తీశారండి వీడియో. ఇంకా ఎప్పుడు వీడియోలో నేను పడట్లేదు, మొత్తము నార్మల్గానే మీకే తీస్తున్నా, నాకు తీయరా ఆ వీడియో అంటే ఇంకా సరేలే తీస్తా, నువ్వు బాబుని ఎత్తుకో అంటే తీస్తున్నాడు. ఇంకా బాబుని తీసుకొని ఇంకా నేను నా దర్శనంలో నేను బిజీ అయిపోయానండి. ఇంకా పాప, నేను, మా బాబు, మా వారు వీడియో తీస్తున్నాడు. తను వీడియోలోకి రానని చెప్పిండు. ఎప్పుడన్నా ఒకసారి కనిపిస్తా, ఊరికే కనిపించను, నన్ను ఇబ్బంది పెట్టకంటే సరే అని చెప్పేసి లైట్ తీసుకున్నా అండి. ఇంకేం లేదండి, 5 వారాలు గుడికి వెళ్ళి బాబాకి కొబ్బరికాయ కొట్టి పూలదండ సమర్పిస్తే మన మనసులో కోరిక, ఇంకేదైనా మనం ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతుంటే అవి క్లియర్ అవుతాయి అని చెప్పేసి నాకు మా అక్క చెప్పిందండి. అట్లా అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ వెళ్తున్నాను. ఇవాళ నుండి స్టార్ట్ చేద్దామని చెప్పేసి. ఇది ఫస్ట్ గురువారం అండి. ఇది మీకు సెకండ్ గురువారం రోజు నేను ఇది రిలీజ్ చేస్తా ఈ వీడియోని. నేను ప్రతి గురువారం సాయిబాబావి వస్తాయండి, కంపల్సరీ వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. 5 వారాలు ఇంకా మా వారికి ఫుల్ రిక్వెస్ట్ చేసిన వెళ్దామని, ఓకే అన్నాడు. చూడాలి ఇంకా మరి. ఇదేనండి మా గుడి మొత్తము. మా ఇంటి దగ్గర గుడి గుడ్డి మల్కాపూర్ దగ్గర ఉంటుందండి. మెహదీపట్నంలో ఉండే వాళ్ళకి ఈ గుడి బాగా తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ అండి ఇది గుడి. ఇక్కడ మెహదీపట్నం సైడ్ ఉంటుంది, అంత దూరం కూడా ఏం లేదు, ఇక్కడ గుడ్డి మల్కాపూర్ సైడే ఉంటుంది. ఇంకా నేను నా పూజ స్టార్ట్ చేసేసానండి. ఇంకా బాబుని కూర్చోబెట్టుకున్నా, పాపను కూర్చోబెట్టుకున్నా, నా పూజ స్టార్ట్ చేసాను. ఇంకా లోపలికి వీడియో ఇంకా ఫొటోస్ అలో ఉండవండి, వాళ్ళు తిడతారు తీస్తే. ఇక్కడ బయటనే చేసుకుంటున్నాను. ఇంకా పూలదండ, కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళాను. ఇంకా పాదాలు ఉంటాయండి ఇక్కడ, అక్కడ పూలదండ వేస్తున్నా. మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే 5 వారాలన్నా 7 వారాలన్నా కంటిన్యూస్గా వెళ్ళి బాబాకి కొబ్బరికాయ కొట్టి పూలదండ సమర్పించాలంట, మన ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని తెలిసిందండి. నేను ఒకటైతే కోరుకున్నాను, అదైతే నేను చెప్తానండి మీకు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాం కొంచెం మేము, అందుకే ఇంకా దేవుడికి మొక్కుకుందామని వెళ్ళాను. ఇంకా నేను పూజలు అవన్నీ బాగానే చేస్తాను అండి. ఏమో ఇంకా ఏ దేవుడు కరుణిస్తాడో తెలియదు. ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా అండి. ప్రతి వారం చేద్దామని డిసైడ్ అయ్యాను. మా వారికి ఇంకా టైం ఉంటే తీసుకెళ్తారు, టైం లేకపోతే కుదరదు. నేనైతే కంపల్సరీ వెళ్దామని ఆయనకి అంటున్నాను. ఏ అడ్డు లేకుండా 5 వారాలు మంచిగా జరగాలని కోరుకుంటున్నా అండి. 5 వారాలైనా 7 వారాలైనా అంట అండి, వెళ్ళొచ్చు. సాయిబాబా దివ్య పూజ పెట్టుకోవాలని కూడా నా కోరిక అండి. కానీ ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారు, ప్రెగ్నెన్సీ డెలివరీ వల్ల నేను పెట్టుకోలేకపోయాను. ఇంకా నా మొక్కులన్నీ చాలా మటుకు తీర్చేసుకున్నానండి. బాబు పుడితే బాబు కోసం మొక్కుకున్నవి ఇంకా ఉన్నాయి కొన్ని, ఇంకా అవన్నీ మెల్లమెల్లగా తీర్చుకుంటాను. అంతేం లేవండి, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా 3-4 ఉన్నాయి, అవైతే అయిపోతాయి.
ఇంకా ఇక్కడ మొక్కుకున్నా అండి, మన మనసులో కోరిక కోరుకొని కొబ్బరికాయ కొట్టిన. అదేంటి దానికోసం నేను ఈ 5 వారాలు పెట్టుకున్నా అనేది నేను మీకు ఈ 5 వారాలలో వీడియోలో ఏ ఒక్క వీడియోలోనైనా అది జరిగితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా అండి. దేనికోసం మొక్కుకున్నా ఏంది అనేది క్లియర్గా చెప్తా నేను. ఇక్కడ వచ్చేసామండి. ఇంకా గుడి, ఇది గుడి సైడు, అక్కడ సాయిబాబా గుడి ఉంటుంది. అక్కడ సైడే కొంచెంలో ఇక్కడ అమ్మవారి టెంపుల్, దేవుడి టెంపుల్ ఉంటుంది. అది మొత్తం ఒకటే, కానీ కొంచెం ఇక్కడ వేరే అనిపిస్తుంది, అక్కడ వేరే అనిపిస్తుంది. ఇంకా బాబాని చూపించడానికి వీల్లేదండి, తిడతారు వాళ్ళు, బాబాని చూపించొద్దు అంటారు. ఇక్కడ అమ్మవారు ఉంటుందండి. ఇక్కడ వరకైతే ఏ క్లియర్ వీడియోస్ తీసుకోవచ్చు, దేవుళ్ళని చూపించవచ్చు. కానీ అక్కడ బాబాని చూపించడానికి రాదండి. ఇంకా అట్లా మనం తీయొద్దు కదా, మళ్ళా ఇంకా ఫోన్ తీసేసుకుంటారు, గుంజుకొని వీడియోలు డిలీట్ చేసేస్తారు. ఇంకా ఏ దేవాలయంలో అయినా ఉండేదే కదా. ఇక్కడ శివాలయం ఉందండి పక్కకి, అమ్మవారి పక్కకి. ఇంకా ఈ శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా పంతులు లేరు, మా వారిని తొందరగా రా వీడియో తీయ అని చెప్పేసి అంటే ఇక తొందర తొందరగా వచ్చారు మా వారు. వచ్చి తీస్తున్నారు వీడియో, తీసే ఏం కాదు ఏమనరని ఇంకా తీసినామండి. ఇక్కడ ఇంకా మంచిగా అనిపించింది ఆ రోజైతే. అనుకోకుండా ఇక ఇంట్లో కూడా పూజ చేసుకొని అంత ఇల్లు కూడా ఇంకా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని గుడికి పోయి నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపించిందండి. ఇక మా పాప అయితే ఎప్పుడు గుడిలలో పోయినా గంట కొట్టిపి గంట కొట్టిపి అంటది. అవును కదా లక్కీ?
అవును ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్. వచ్చిందండి స్కూల్కి నుంచి, నా పక్కనే కూర్చుంది. ఇక డల్ అవుతుంది జరా. ఇక్కడ నాగమ్మ టెంపుల్ ఉందండి. ఇక్కడ నాగమ్మ టెంపుల్ దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా మేము ఇంకో నాగమ్మ టెంపుల్ కూడా వెళ్ళాలండి, సికింద్రాబాద్లో ఉంటుంది పెద్ద నాగమ్మ టెంపుల్ అండి అది. మేము ఆల్రెడీ ఇప్పటికీ 2 టైమ్స్ వెళ్ళాము. రెండోసారి వెళ్ళినప్పుడే మొక్కుకొని వచ్చాను, అప్పుడే కన్సీవ్ అయ్యాను, బాబు పుట్టాడు. బాబు పుట్టాక వస్తానని చెప్పి మొక్కుకున్నాను, కుదురుతలేదు. 1.5 అవర్ పడుతుందండి పోవడానికి నాగమ్మ టెంపుల్కి. పెద్ద నాగమ్మ టెంపుల్ అండి అది. నాకు తెలిసి ఆల్మోస్ట్ మీరు చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. అక్కడ వెళ్తే కూడా వీడియో తీసి పెడతా అండి. అది సికింద్రాబాద్ దాటి పోవాలి, చాలా అల్వాలో ఏదో అంటారండి అక్కడ. పెద్ద గుడి బాగుంటుంది. అది కూడా పోయే మొక్కుంది, కుదురుతలేదు. కొంచెం బాబు మంచిగా 2 ఇయర్స్ వరకు వచ్చినాక వెళ్దామని అనుకున్నాను, ఎందుకంటే లాంగ్ ఉందని. ఇంకా ఇక్కడ సాయిబాబా గుడి వెనకాల ఇది ఉందండి. అసలు నేను ఎక్కువ శాతం పోనే పోను ఇక్కడ సైడు. నాకు తెలిసి అసలు ఇది ఇన్ని ఇయర్స్ నుంచి నేను పోతున్నా కానీ ఇక్కడ ఈ గుడి ఉందనే నాకు తెలియదండి. ఈ మధ్యలోనే తెలిసింది ఈ చెట్టు కింద ఇవి ఉంటాయని. నేను చూసి షాక్ అయినా, మా వారికి అసలు తెలియదు. ఇది ఎప్పుడు చూసినావు నువ్వు అంటే ఇంతకుముందు చూసినా అని చెప్తే ఇంకా అక్కడ తీసుకెళ్ళిండ్రు. గుడి వెనుక కూడా వెళ్ళండి అండి, బాగుంటుంది.
ఇంకా ఇక్కడ నాగమ్మ దేవాలయం ఉంది. ఇక్కడ చెట్టు కింద కూడా ఉంటుంది నాగమ్మ. ఇక్కడ కూడా మొక్కని. ఇప్పుడు ఈ నాగమ్మ విగ్రహాలు ఎలా ఉన్నాయో అట్లాంటివి ఎన్నో వేల విగ్రహాలు ఉంటాయండి, వందల విగ్రహాలు. అక్కడ సికింద్రాబాద్ నాగమ్మ టెంపుల్ కాడ సూపర్ ఉంటుందండి. ఆ అమ్మకి ఏది కోరుకొని వచ్చినా అవుతుంది. నాకు అక్కడ మొక్కుకొని వచ్చిన ఒక 1 వీక్ లోపే నాకు ప్రెగ్నెన్సీ అని తెలిసిందండి. నేను అప్పటికి నాకు ప్రెగ్నెంట్ అని తెలియలేదు. అట్లనే అంత లాంగ్ వెళ్ళేసి వచ్చినాక కూడా నాకు మంచిగానే ఉంది. అప్పటికి 3 మంత్స్ అని తెలిసింది. ఇంకా నేను ఆ అమ్మకు కూడా మొక్కుంది వెళ్ళాలి, ఇంకా అమ్మ ఎప్పుడు పిలుచుకుంటుందో అప్పుడే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ సాయిబాబా టెంపుల్లో ప్రసాదం తీసుకొని పోదాం అనుకున్నా అండి నేను. పులిహోర నన్ను ఏదన్నా నేను మర్చిపోయినా అసలు. పొద్దు నుంచి పని పని పనిలో పడి నేను అసలు మర్చిపోయినా. ఇక్కడ పులిహోర చూసినాక అనిపించింది ఏదో ఒక వారం పులిహోర మనం కూడా చేసుకొని వద్దాం ఏదన్నా ఒక ప్రసాదం అని మనసులో అనుకున్నా. ఇక ఏదన్నా ఒక వారం తీసుకొని వెళ్తా. ఇక మా బాబుకు పులిహోర బాగా ఇష్టం, మా పాపకు కూడా చాలా ఇష్టము. ఇక వాడు ఆడుకుంటుండు జర్ర ఇవాళ యాక్టివ్ అయిండండి. పాపం బలమే లేదు వాని దగ్గర అయితే. ఇక కింద పడుతూనే ఉన్నాడు, అంత బక్కగా అయిపోయిండు. ఏమైందో ఏమో అండి, నెలకు ఒకసారి జ్వరం వస్తూనే ఉంది. ఒక వారం తింటాడు, వారం తినడు. మా పాప అయితే ఇంత మరీ సతాయించలే అండి. మా బాబు కోసం అయితే చాలా బాధేస్తుంది. ఇంకా అది పడే వాళ్ళకే తెలుస్తుంది బాధ. ఎంతైనా అమ్మ కదా అండి, అమ్మకే అర్థమవుతుంది. నాన్నకి ఏం అర్థమవుతుంది? హాస్పిటల్ తీసుకుపోతారు వస్తారు, అమ్మనే కదా చూసేది. చాలా బాధేస్తుంది వాడు అన్నం తినకపోతే చేయకపోతే. మెయిన్ ఇవన్నీ తిరిగేది కూడా మా బాబు గురించే అసలు చెప్పాలంటే. నాకు ఆల్రెడీ దేవాలయాలకు వెళ్ళడం చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఆ పూజ చేసుకుంటే అది ఏందో తెలియని ఇంకా చేయాలి ఇంకా చేయాలి అనిపిస్తుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చామండి, పప్పంచుకి మిర్చీలు తీసుకుని పోదామని చెప్పేసి ఇక వచ్చాము. ఇక మా పాప ఉంది, ఎత్తుకో పట్టుకో నేను వీడియో తీస్తా అంటే అగో ఆయన చూడు మొత్తం దిగుతాడంట. వాళ్ళ డాడీ ఎక్కడ పోతే అక్కడ పోతాడు. ఇక స్వీట్ హౌస్కి వచ్చి ఒక మైసూర్ పాక్ తీసుకున్నా, తిననే తినలే మైసూర్ పాక్ నేను తీసుకున్నా కానీ. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్ కొనుక్కొని వచ్చామండి. స్టిక్కర్ ప్యాకెట్లు లేవు, వీడియోలలో పెద్దగా అయిపోతున్నాయి అని చెప్పి ఇక చిన్న స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. బాగున్నాయండి స్టిక్కర్ ప్యాకెట్స్. తీసుకొని ఇక ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో గిట్ట మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసలే, సబ్స్క్రైబ్.